Hi friends, welcome to Vamika Sarees. ఈరోజు మనం pashmina టిష్యూ పట్టు శారీస్తో మీ ముందుకు వచ్చామండి. శారీ అయితే పెళ్ళిళ్ళకి, పెళ్లి కూతుళ్ళకి చాలా చాలా గ్రాండ్గా రిచ్ లుక్లో ఉంటుందండి. చూడండి శారీ అసలు ఎంత బాగుందో. మనకి శారీకి కింద పైన రెండు బార్డర్స్ వచ్చినాయండి, సెల్ఫ్ డిజైన్ బార్డర్స్. కింద ఏమో పెద్ద బార్డర్ వచ్చిందండి, పైన ఏమో చిన్న బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ బ్రొకేట్ డిజైన్ వచ్చిందండి విత్ పట్టుతో. చూడండి శారీలో ఇది మనకి మొత్తం ఆల్ ఓవర్ బ్రొకేట్ డిజైన్ కనిపిస్తూ ఉంది. ఎంత షైనింగ్ ఉందో, చాలా స్మూత్గా ఉందండి క్లాత్ మాత్రం. మనకి ఈ శారీసు బయట మార్కెట్లో two thousand five hundred and అబోవ్నే ఉన్నాయండి. మన దగ్గర చాలా చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది పక్కన మీకు బ్లౌజ్ కనిపిస్తూ ఉంది. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగా వచ్చిందండి. చాలా లైట్ వెయిట్లో ఉంది శారీ కూడా. బ్లౌజ్ అండి ఇది. మన శారీ వీడియోస్ ఓన్లీ చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు సపోర్టింగ్గా ఉంటుంది. మనకి మనకి శారీలో ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఫస్ట్ కలరు బ్లూ కలర్ అండి, సెకండ్ది గోల్డ్ కలరు, ఇది పింక్ కలర్ అండి, ఇది గ్రీన్ కలర్ అండి. తర్వాత మనకు only one thousand five ninety nine రూపీస్లోనే ఈ శారీ మనకి ఆఫర్ ప్రైస్లో ఉందండి. ఎవరు కూడా ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. మీరు ఎక్కడికన్నా వెళ్ళి అడిగినా కానీ ఈ ప్రైస్లో తీసుకున్నారంటే డెఫినెట్గా వాళ్ళు ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ ఆఫర్ని మిస్ చేసుకోకుండా వెంటనే నాకు వాట్సాప్ చేయండి మీకు ఏ కలర్ నచ్చిందో.